Hello friends, welcome back to our channel. నేను మీ సునీతాని. ఈరోజు వచ్చేసి మెంతి ఆలు ఫ్రై అనేది నేను ఇంట్లో చేశానండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనమైతే ఇప్పుడు ప్రాసెస్ అనేది చూద్దాము. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి ఒకసారి. హెల్త్కి మన చాలా మంచిది. ఇప్పుడైతే నేను వచ్చేసి మెంతి మెంతికూర వచ్చేసి కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. అలాగే మూడు ఆలూలు అనేది తీసుకొని తీసుకున్నాను. అలాగే మనము పచ్చిమిర్చి ఒక పచ్చిమిర్చి అలాగే ఉల్లి వెల్లుల్లిపాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా ఆలూలు వచ్చేసి కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. అలాగే బాండలు వేసుకొని అందులో ఆయిల్ అనేది వేసి హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయినాక పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకొని వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని మనము వీటిని వేయించేసుకోవాలండి. వీటిని వేయించేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా మనం నీళ్ళు వడిచేసి ఇందులో వేసుకొని మనం వీటిని ఫస్ట్ ఫ్రై చేయాలండి. ఈ ఫ్రై చేసి కొంచెము కరివేపాకు వేసుకొని మనం ఫ్రై చేసుకున్నామంటే బాగుంటుంది. అలాగే పసుపు, ఇంగువ వేసేసుకొని మనం వీటిని బాగా మూత పెట్టేసుకొని మనము ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మనము మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక ఫ్రై చేసుకుంటూ మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఆలు అనేది ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఆలు అనేది ఉడికింది కదా. ఇందులో ఇప్పుడు నేను కారం అనేది వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది కారం వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ అనేది వేసుకున్నాను. వేసేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. కలిపేసుకొని బాగా ముక్కలకి కారము అంతా పట్టేలాగా కలుపుకొని ఇలా ఇప్పుడు మెంతికూర అనేది వేసేసుకొని దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. మనము దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత మీడి ఇది సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే మనకి ఆకుకూర అనేది చాలా ఫ్రై అనేది అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే కర్రీ అనేది అయిపోయిందండి. మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా మీ పిల్లలకి చేసి పెట్టండి. ఆకుకూర అంటే కొంతమందికి తినరు కదా పిల్లలు, ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఇలాంటి రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. బాయ్.